రాగానే ఓ పక్కన దత్తాత్రేయుడు, ఓ పక్కన గణపతి, ఓ పక్కన నవగ్రహాలు, ఓ పక్కన ఆంజనేయుడు, ఓ పక్కనేమో బయట ఉన్నటువంటి ఇంకో శివలింగం ఉన్నాయి కదా. ఇవన్నీ చూశాక అప్పుడు ఆఖరణ అసలు దేవుడి దగ్గరికి వెళ్ళాలి. ప్రధాన దేవతా దర్శనం అయ్యాక ఉపాలయాలు దర్శించకూడదని శాస్త్రం. అందులో ఎప్పుడు గుళ్ళోకి వచ్చినా ముందు చుట్టూ తిరిగి ఈ బయట ఉన్న అన్నిటినీ చూసేయండి చూడాలనుకుంటే. అన్నీ చూసే అవకాశాలు అయితే డైరెక్ట్గా దేవుడు చూసి వెళ్ళిపోవాలి. ఇక ఉమామహేశ్వర దర్శనం అయ్యాక బయటకు వచ్చి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయకూడదు. బయట నవగ్రహ ప్రదక్షిణ, ఆంజనేయ దర్శనం, శివలింగ దర్శనం, ఇక్కడ దత్తాత్రేయుడు, ఆ పక్కన గుహుడు, ఇవన్నీ అయ్యాక అప్పుడు హాయిగా ప్రధాన దేవతా దర్శనం చేసుకుని కాసేపు కూర్చుని వెళ్ళిపోవాలి. ప్రధాన దేవతల్ని ముందు చూడాలా, ఉపాలయాలు ముందు చూడాలా అని ఎన్నోసార్లు ధర్మ సందేహాలు అడుగుతున్నారు. మూడు చోట్ల పురాణములలో ఉపాలయ దర్శనం అయ్యాకే ప్రధాన దేవతా దర్శనం, ప్రధాన దేవతా దర్శనం అయ్యాక ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదన్నారు. డైరెక్ట్గా భగవంతుడే కైలాసానికి పట్టుకుపోయాక ఇప్పుడు ఆ కైలాసం మాకు వద్దండి అని ఎవడన్నా సామాన్య లోకాలకు వెడతారా? అలాగే ప్రధాన దేవతా దర్శనం అయ్యాక ఇంక తక్కిన దేవతల దగ్గరికి వెళ్ళకూడదని శాస్త్రం అట. అందువల్ల ఇవన్నీ చెయ్యాలి. ఇవన్నీ తెలిసిన మహాత్ముడు గనక నారదుడు అన్నీ అయ్యాక వచ్చి దర్శనానంతరం, శివ దర్శనానంతరం బయట ఉన్న ఒక బండరాతి మీద హాయిగా కూర్చున్నాడు.